సరూర్ నగర్ జిహెచ్ఎంసీ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు వద్ద కాంట్రాక్టర్లు యూనియన్ ప్రెసిడెంట్ టి శివకుమార్ జనరల్ సెక్రటరీ ఎం నర్సింహ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నగర అభివృద్ధికి తోడ్పడుతున్న కాంట్రాక్టర్లకు నేటి వరకు బిల్లులు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు పనుల కోసం ఇతరుల దగ్గర నుంచి డబ్బులు తీసుకుని పెట్టుబడులు పెట్టి పనిచేస్తే ఫండు లేదు అంటూ తమ బిల్లులు సకాలంలో విడుదల చేయకపోవడం వల్ల ఎంతో నష్టపోతున్నారని అన్నారు సంబంధిత అధికారులు ప్రభుత్వం స్పందించి తమ బిల్లులు వెంటనే వచ్చే విధంగా చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు

టెండర్లు పిలుచు సోషల్ డెవలప్మెంట్ అని దానికి పండే లేదండి వర్కులు చేసినాము వర్క్లు చేసి కలెక్టర్ పంపిస్తే వాళ్ళు పండు లేదని చెప్పేసి అంటారు ఆ టెండర్లు కూడా పెట్టేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తారు కాబట్టి ఆ పేమెంట్స్ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ కోరుకుంటున్నాము ఇంకోటి అది ఎలక్షన్ పేమెంట్స్ కూడా ఎలక్షన్ వర్క్లు చేసినాం ఎలక్షన్ పేమెంట్ కూడా ఇంతవరకు లేదు ఆ పేమెంట్స్ అడ్వాన్స్ ఇస్తామని చెప్పేసి వర్కులు చేయమన్నారు ఆ వర్క్లు కూడా కంప్లీట్ చేసినాం ఇంతవరకు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయితే దగ్గర వస్తుంది ఇప్పటివరకు ఆ పేమెంట్ ఇవ్వలేదు ఆ పేమెంట్ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి మీ ద్వారా ఫెస్ ద్వారా మీ ద్వారా డిపార్ట్మెంట్ కో పెండింగ్ బిల్లులు వెంటనే నుంచి ఆగి ఉన్న పెండింగ్ బిల్లులు వెంటనే సంవత్సరం నుంచి ఆగి ఉన్న పెండింగ్ బిల్లులు వెంటనే సంవత్సరం నుంచి ఆగి ఉన్న పెండింగ్ బిల్లులు వెంటనే సంవత్సరం నుంచి ఆగి ఉన్న పెండింగ్ బిల్లులు వెంటనే ఐక్యం ఒక చిన్న మిడిల్ క్లాస్ కాంట్రాక్టర్ని క్లాస్ ఫైవ్ కాంట్రాక్టర్ని నేను ఈ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి చెందడానికి ముఖ్య కారణం మా చిన్న చిన్న కాంట్రాక్టర్లే అభివృద్ధి అనేది జరిగేది మా వల్లనే ఇంకా ఎవరితోనే కాదు మేము బయట నుంచి డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టి ఎన్నో రకాలుగా డెవలప్మెంట్ చేసి గ్రేటర్ హైదరాబాద్ని ఒక సిలికాన్ సిటీగా పేరు తీసుకున్న కాంట్రాక్టర్లు మేము ఇప్పుడు డబ్బులు లేవంటున్నారు గత ప్రభుత్వానికి ఎన్నోసార్లు మేము నివేదిక ఇచ్చినాము మాకు డబ్బులు ఇవ్వండి సార్ డబ్బులు ఇస్తే మేము పెట్టుబడి పెట్టి పని చేసి డెవలప్మెంట్ చేస్తామని చెప్పినాం ఇంతవరకు లేదు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి మేము గౌరవనీయులైన ముఖ్యమంత్రి కోరుకుంది ఒకటే మా పేమెంట్లు ఇస్తే మేము ఈ హైదరాబాద్ సిటీని ఎక్కువ తీసుకెళ్తాము ఒక నిలువు బడ్జెట్ ఫండ్ని తీసుకొచ్చే కార్యక్రమం మా దగ్గర ఉంది ఇంకోటి డబ్బులు లేవంటున్నారు డబ్బు లేనప్పుడు టెండర్ ఎందుకు పిలుస్తున్నారు డబ్బులు లేనప్పుడు టెండర్ ఎందుకు పిలుస్తున్నారు డబ్బులు ఉన్నప్పుడు టెండర్ పిల్లాలి కావున దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మా చిన్న కాంట్రాక్ట్ని దయచేసి మేము మా మీద ఎంతోమంది మా భార్య పిల్లలు ఆధారపడి ఉంటారు లేబర్ ఆధారపడి ఉంటారు ఇది మీరు దృష్టిలో పెట్టుకొని సార్ మేము రిక్వెస్ట్ చేసేది ఒకటి మా పేమెంట్ రిలీజ్ చేయాలని కోరుతున్నాను